కావలి వైసీపీలో లేఅవుట్ల వ్యవహారం చిచ్చురేపింది. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, నాడు ఆయన ప్రధాన అనుచరులు మన్నెమాల సుకుమార్ రెడ్డి, జనిగర్ల మహేంద్ర యాదవ్, మురళీరెడ్డిల మధ్య తీవ్ర అగాధాన్ని రేపింది. 2 రోజుల కిందట సుకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మహేంద్ర యాదవ్, మురళీరెడ్డి, చెన్నకేశవులు నాయుడు, కాటా శ్రీనులు మీడియాతో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై రెచ్చిపోయారు. నాడు లేఅవుట్లు వేసుకున్నందుకు మాజీ ఎమ్మెల్యేకు కప్పం కట్టామని తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాకుండా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధిపై ప్రశంసలు కురిపించారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే బెంగళూరు నుంచి కావలికి వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మాజీ ఎమ్మెల్యే ఇంటికి పెద్ద సంఖ్యలో వచ్చిన వైసీపీ నేతలు ఆయన స్పందనపై అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ తనపై ప్రెస్ మీట్ పెట్టడం చూస్తే కుక్కలే బాగా విశ్వాసంగా ఉంటాయని అనిపిస్తుందని, ఇంతకన్నా తాను ఎక్కువ మాట్లాడలేనని తేల్చి చెప్పారు. ఎవరు ఏంటో కావలి ప్రజలకు తెలుసన్నారు. ఎవరు ఏం చేశారో రాష్ట్రం మొత్తం తెలుసన్నారు. అసలు పార్టీలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో, ఎవరు ఏమన్నారో ఒకసారి పరిశీలిస్తే.
స్టార్ట్ అయింది జనాలు 20 అడుగుల రోడ్డు నుంచి ఈ రోజు 30 ఫీట్ అయ్యి కన్వర్షన్ అయ్యి చేస్తా ఉన్నాం. కానీ దాంట్లో చిన్న చిన్న తప్పులు ఏదైనా ఉంటే అవి సవరించుకుంటాం. సవరించుకొని ఇప్పుడు నుడా అప్రూవల్స్ వస్తున్నాయి. నుడా అప్రూవల్ కూడా నుడా అప్రూవల్ పోయి నుడా అప్రూవల్ నామ్స్లో మేము చేయగలవారు. కానీ ఈరోజు శాసనసభ్యులు గారు ఎక్కడ పెట్టినా తుమ్మలపేట రోడ్డు బాగా హైఫైగా డెవలప్ చేస్తున్నారు, ఉదయగిరి బ్రిడ్జి హైఫైగా డెవలప్ చేస్తున్నారు. ఎక్కడ పెట్టినా కూడా మంచి మార్గంలో బాగా హైఫైగా డెవలప్ చేస్తూ మంచి డెవలప్మెంట్ తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా అదే విధంగా అన్ని కూడా నుడా అప్రూవల్స్ పోయే చేస్తాము.
కాదు సార్, వాటన్నిటికీ దీనికంటే
మీరు ఇచ్చే స్టేట్మెంట్ కూడా అట్టాగా ఉన్నాయి కదా.
సార్
120 ఎకరాలు అన్నారు, టక్కన 70 ఎకరాలకు వస్తుంది.
సార్ దాంట్లో ఉంది సార్, మనకి డేటా ఉంది, రెవెన్యూ వాళ్ళ దగ్గర ఉంది సార్.
మాకు ఇవ్వండి అంటున్నా.
టోటల్గా మొత్తం రెవెన్యూ సర్వే ద్వారా చేయించింది ఉంది సార్, మొత్తం డేటా ఉంది సార్.
మీరు సార్ ఒకటి దాన్ని మేము ఖండిస్తున్నాం సార్. మీరు ఇరుపాకు చేయండి, చేసి ఈ ల్యాండ్ అంతా గవర్నమెంట్ది, ఏంటి ఎవరికైనా పేదవారికి ఇవ్వండి.
సార్ ఇప్పుడు ఉన్న వరకే సార్, కాలువల వరకు అయింది సార్.
కావాలి కదా, చాలా ల్యాండ్ కావాలి కదా.
వచ్చినప్పుడల్లా 126 ఎకరాలు ఎక్కడ, 126 ఎకరాలు ఎక్కడ, కమిషనర్కి ఆర్టీ యాక్ట్, ఆర్టీఓకి ఆర్టీ యాక్ట్, మున్సిపాలిటీకి ఆర్టీ యాక్ట్ పెట్టను. ప్రతాపరెడ్డి పైకి బ్రహ్మాండంగా మంచి వ్యక్తి, అయ్యా దేవుడయ్యా అన్నాన్ని వేస్తాడయ్యా అని నేను కూడా చెప్పే సందర్భాల్లో. కానీ నలుగురు మనుషులు ప్రతాపరెడ్డిలో ఉండాలి అనే నిదర్శనం నా జీవితమే. ఒక మనిషిని చంపేసైనా సరే ఆ సవాల్ మీద మెట్లేసుకొని తను డబ్బు సంపాదించుకోవాలని మెట్లెక్కిన వ్యక్తి కావేటి ప్రతాప్ కుమార్. ఇది ఎక్కడైనా చెప్తాను, ఎప్పుడైనా నేను. ఇది రాజకీయ వేదిక కాదు, వ్యాపార వేదిక కాబట్టి చాలా విషయాలు అక్కడ మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఈ రోజు మీ అందరి సమక్షంలోనే అతను ఆక్రోశం చూసాం, సుదర్శన్ రెడ్డి బాధ. ఎందుకంటే డబ్బు పెట్టి రైతు దగ్గర కొనుక్కున్న పొలాన్ని నువ్వు రాయి పెరిగి శివారెడ్డిని పంపించి బెదిరించింది నువ్వు, నిన్న మోసింది మన్నెమాల సుకుమార్ రెడ్డి.
గతంలో మాజీ ఎమ్మెల్యే గారైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఆయన కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. కానీ ఆయన కూడా ఇది ఇలా జరుగుతూ ఉంటే దీనికి ఏదో సొల్యూషన్ చెప్పే సలహా చెప్పాలి. కానీ గత కొద్ది రోజుల నుంచి కూడా ఆయన ఆలోచన, ఆయన మాటలంతా కానీ రియల్ ఎస్టేట్ మీద రకరకాలుగా వాళ్ళ మీద పంచులేస్తా ఉన్నారు. అది ఎక్కడ, ఇది ఎక్కడ, అదే మాటలు మాట్లాడుతున్నారు చెప్తే అది అక్కడ, ఇది ఇట్లా, ఇది గుడ్డు, ఇది కూర్చొని మాట్లాడుతున్నారు. అది మాట్లాడటం ఆయన కూడా రియల్ ఎస్టేట్ చేశాడు, కరెక్ట్ కాదు. అదే సామెతగా పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? దాన్ని మేము చేసుకొని మేమందరం కూడా వాస్తవంగా అయితే ఈరోజు ఇలా మాట్లాడటానికి గల కారణం వచ్చేటట్లు చేశారు. మేమందరం కూడా నీకు సహాయం చేశాం. సహాయం చేసి మేమందరం అంటే కొంతమంది నేనైతే సహాయం చేశాను, మా పరంగా మనస్ఫూర్తిగా నీకు సహాయం చేశాం. చేస్తే మీరు ఈరోజు చేస్తున్న ధోరణి చాలా బాధాకరంగా ఉంది. అనేక రకాలుగా, అనేక విధాలుగా అధికారులు అయితేనేమి, మొన్న ఎవరు శాసనసభ్యులు గారు అయితేనే అదే టెంప్ట్ చేసి మా రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఇబ్బంది కలిగించే విధంగా మాటలు అవన్నీ వ్యవహరిస్తా ఉన్నారని నేను భావిస్తున్నా. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, మీడియా వాళ్ళు తెలుసు, అందరికీ తెలుసు. అలా మాట్లాడకూడదు.
అయితే ఈరోజు రియల్ ఎస్టేట్ కావలిలో ఉన్న పరిస్థితుల గురించి.
మామూలుగా కుక్కలు బాగా విశ్వాసంగా ఉంటాయి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారంటే ఇంకా వాళ్ళ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి అది ప్రజలే వాళ్ళ గురించి మాట్లాడతారు సెంటర్స్లో. కాబట్టి మేము దాని గురించి మాట్లాడడం. అందరికీ ప్రతాప్ రెడ్డి అంటే ఎవరో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు వచ్చాడో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు రాకముందే కాలేజీలు కట్టి, స్కూల్స్ కట్టి, కళ్యాణ మండపాలు కట్టి ఈరోజు రాజకీయాలకు వచ్చిన నేను ఈరోజు వచ్చింది. కాబట్టి ఎవరు ఏం చేశారు, ఏ విధంగా ఇది చేసింది ప్రతి ఒక్కరి మీడియా సోదరులే కాదు, కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్రం అంతటా కూడా తెలుసు. కాబట్టి దాని గురించి నేను డిస్కషన్ చేసుకోదలుచుకోలేదు.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N3 TV.